హలో అండి, welcome to our channel Mom's Kitchen. ఈరోజు వీడియోలో చాలా కమ్మగా ఉండే pandu mirapakaya nilva pachadi చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ పచ్చడి కోసం నేను అరకిలో పండు మిరపకాయలు తీసుకున్నానండి. ఈ పండు మిరపకాయలు ఇలా నొక్కి చూసినప్పుడు గట్టిగా ఉన్నవి మాత్రమే తీసుకోవాలండి. కొంచెం మెత్తగా ఉన్న మిరపకాయలు ఉంటే తీసేయాలండి. అలా ఉన్నప్పుడు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఈ పండు మిరపకాయలు ఈ సీజన్లో ఎక్కువ దొరుకుతాయండి మార్కెట్లలో. ఈ పండు మిర్చిని శుభ్రం చేసేటప్పుడు తొడిమలు ఉంచి శుభ్రం చేయాలండి. తొడిమలు తీసివేస్తే నీరు లోపలికి పోతుందండి. కాబట్టి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. కాబట్టి తొడిమలతో సహా శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఇలా శుభ్రంగా కడిగాక ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగిన పండు మిర్చిని ఒక కాటన్ క్లాత్తోని శుభ్రంగా తుడిచి తొడిమలు తీసివేసి సపరేట్ ప్లేట్లోకి తీసి పెట్టేయాలండి. ఇలా మిరపకాయలు మొత్తము తుడిచాక ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు ఆరనివ్వాలండి. అరకిలో పండు మిర్చికి 100 గ్రామ్ చింతపండు తీసుకున్నానండి. మంట ఎక్కువ ఉన్న మిర్చి తీసుకుంటే 120 గ్రామ్ వరకు చింతపండు తీసుకోవాలండి. ఈ చింతపండుని నలకలు ఈనెలు ఏం లేకుండా శుభ్రంగా చేసి తీసుకోవాలండి. ఇలా చింతపండుని శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇంకా వీటితో పాటు 2 వెల్లుల్లి రెబ్బలు పూర్తిగా లేయర్ తీసివేసి తీసుకోవాలండి. ఇలా వెల్లుల్లి రెబ్బలను కూడా పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఈ పండు మిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. మనము గ్రైండ్ చేసుకోవడానికైనా రోట్లో దంచడానికైనా వీలుగా ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలకు కట్ చేసి తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయినాక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసి చల్లారాక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేశాక దీన్ని మొత్తం ఒక చిన్న బౌల్లోకి తీసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో చిన్న ముక్కలకు కట్ చేసిన పండు మిర్చిని మిక్సీ జార్ పట్టేంత వరకు యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుందండి. మెత్తగైనా గ్రైండ్ చేసుకోవచ్చండి. దీన్ని బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మిగిలిన పండుమిర్చి ముక్కలను యాడ్ చేసుకోవాలండి. దీంతోపాటు ఈనెలు తీసివేసి పెట్టిన చింతపండు ఇంకా రుచికి సరిపడా గళ్ళు ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఇలా నిల్వ పచ్చళ్ళలో గళ్ళు ఉప్పు యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇంకా వీటితో పాటు పీల్ తీసి ఉంచిన వెల్లుల్లి రెబ్బల్లో సగం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటినీ గ్రైండ్ చేసి పచ్చళ్ళలో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే ఆవాలు మెంతుల పొడి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలిపేసి పక్కన ఉంచేద్దామండి. ఇప్పుడు ఈ పచ్చడిలో తాలింపు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయినాక ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి. నిల్వ పచ్చళ్ళలో ఆయిల్ పచ్చడి మునిగేంత వరకు ఉంటేనే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది కాబట్టి ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయినాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపగుండ్లు, 4 ఎండుమిర్చిని తుంచి యాడ్ చేసుకోవాలండి. ఇంకా కొంచెం కరివేపాకు, ఇంకా పీల్ తీసిన వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఎంత ఎక్కువ యాడ్ చేస్తే నిల్వ పచ్చడి టేస్ట్ అంత బాగుంటుందండి.
ఈ తాలింపుని ఒక్క అర నిమిషం బాగా వేగనివ్వాలండి. ఇలా తాలింపు బాగా వేగాక స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారాక మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం పచ్చడిలో బాగా కలిసేలాగా కలపాలండి. చూస్తుంటే ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది కదండి, కానీ మొత్తం కలిపాక పచ్చడి మొత్తం పీల్చేస్తుందండి ఆయిల్. కరెక్ట్గా సరిపోతుందండి ఈ పచ్చడికి. ఇప్పుడు ఈ పచ్చడిని వెంటనే కాకుండా మూడో రోజు తింటే పచ్చడి మంచిగా ఊరి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా వేడివేడి అన్నంలో ఈ పండుమిర్చి పచ్చడి కొంచెం నెయ్యి వేసుకుని తిని చూడండి, చాలా బాగుంటుందండి. ఇంకా ముద్దపప్పు కూడా మంచి కాంబినేషన్ అండి. ఇంకెందుకండి ఆలస్యం, చాలా కమ్మగా ఉండే pandu mirapakaya పచ్చడి మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Mom's Kitchen. Thank you for watching.